ఉందన్న.
ఈరోజు తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యాలయంలో మరి అమరజీవి
మంచి మొహం ఉంది, చక్కటి మొహం. కుర్రోడు వయసులో ఉన్నప్పుడు కదా. పొట్టి పొట్టాయన, ఈయన ఒక ఆయన పొట్టాయన.
పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మరి నాయకులకు, మరి కార్యకర్తలకు, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి పొట్టి శ్రీరాములు గారు 1901 చెన్నైలో జన్మించి మరి ఆయన బాల్యం అంతా చెన్నై పట్టణంలోనే జరిగింది. మరి అలాంటి సందర్భంలో మరి అతని పూర్వీకులు ప్రకాశం జిల్లా పల్లెవాడలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. మరి తర్వాత అది నెల్లూరు జిల్లాగా మారింది. మరి అలాంటి సందర్భంలో ఆయన చదువుకున్న రైల్వే ప్లంబర్గా ఉద్యోగం 4.5 సంవత్సరాలు చేసిన తర్వాత ఈ గాంధీ గారు ఆశయ సాధన కోసం మరి ఉద్యమ బాట పట్టారు. మరి ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో మరి ఆంధ్ర రాష్ట్ర చెన్నైలో జరుగుతున్న తెలుగు వారికి అన్యాయం జరుగుతున్న సందర్భంలో మరి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కావాలి, చెన్నై కాకుండా మిగతా ఆంధ్రప్రదేశ్ కావాలనే ఆయన అమర నిరాహార దీక్ష చేసిన సందర్భంలో మరి 1952లో అక్టోబర్ 19 మొదలు పెడితే మరి డిసెంబర్ 15 వరకు ఆయన అమర నిరాహార దీక్ష చేశారు. మరి 58 రోజులు ఆయన అమర నిరాహార దీక్ష చేసి చనిపోయారు. మరి ఆ సందర్భంలో చెన్నైలో ఉన్న తెలుగు వాళ్ళు కానీ ఆంధ్రాలో ఉన్న తెలుగు వాళ్ళు కానీ ఎవరు మద్దతు కూడా లేదు. మరి ఆ సందర్భంలో ప్రకాశం పంతులు గారు, మరి ఘంటసాల గారు వీళ్ళ మద్దతుతోనే ఆయన అమర నిరాహార దీక్ష చేశారు. ఇది పార్లమెంటులో ప్రధానమంత్రిగా నెహ్రూ గారు ఉన్న సందర్భంలో ఆ నెహ్రూ గారు ఒక మనిషి నిండు ప్రాణం విలువ అని చాలా ముఖ్యం, కానీ ఇలా ఈ విధంగా మరి అమర నిరాహార చేయకూడదు అనే పరిస్థితులు కూడా జరిగినాయి. అయితే చెన్నైలో అప్పుడున్న గోపాల్ అనే ముఖ్యమంత్రి గారిని మరి ప్రధానమంత్రి గారు ఫోన్ చేసి సంభాషణ జరిగిన సందర్భంలో మరి ఏంటి ఏం జరుగుతుందంటే, ఏముందో లేండి, అదేదో మామూలుగా క్యాజువల్గా ఏదో జనరల్గా బెదిరించడానికి చేస్తున్నాడు అనే అతన్ని ప్రధానమంత్రిని డైవర్ట్ చేసిన పరిస్థితుల్లో మరి అంతిమంగా ఆయన చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి సీరియస్ అయ్యి ఈ విషయం మీరు చాలా సీరియస్గా తీసుకోండి, ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరగాలని ఆ రోజు 1953లో అమలుపరిచారు. అమలుపరిచి సందర్భంలో గతంలో పొట్టి శ్రీరాములు గారు ఎన్నో ఉద్యమాలు కూడా చేసేవాళ్ళు. దళితులు ఆలయ ప్రవేశం లేని సందర్భంలో దళితులు ఆలయాలకు ప్రవేశించాలి, మరి అంటరానితనం, అన్టచబిలిటీ ఇవన్నీ కూడా ఆయన అన్ని పోరాడి బడుగు బలహీన వర్గాలకు కూడా ఒక నాయకుడు ఆయన. కాబట్టి జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు. ఓకే.
ఎన్ని షాట్లు పోయినాయి, ఎన్నిసార్లు యాక్షన్.